హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, R and B అధికారులు చిన్న పొరపాటు చేశారు.
ఇక్కడ మీరు గమనిస్తున్నట్టయితే Pulumamidi one point eight kilometres అంటే టూ హండ్రెడ్ మీటర్స్ తక్కువ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది అని. ఇది చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్. ఇది ఎక్కడో ఇప్పుడు చూద్దాము. జక్లేర్ విలేజ్ ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇది N H one sixty seven national highway పైన Maktal marikal మధ్యలో ఉంటుంది ఈ విలేజ్. అయితే ఇక్కడ నుండి విలేజ్ వచ్చేసి రెండు కిలోమీటర్ల దూరం ఇదే విలేజ్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ బ్యాంకు, బ్యాంకు తర్వాత స్కూల్, స్కూల్ తర్వాత లాస్ట్ శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడి వరకు రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఇదే జక్లేర్ ఉంటుంది. దాని తర్వాత ఇంకో రెండు కిలోమీటర్లు జక్లేర్ పొలిమేర ఉంటుంది. అయితే పులిమామిడి విలేజ్ వచ్చేసి ఐదు నుండి ఆరు కిలోమీటర్ల దూరం ఉంది. కనీసం గూగుల్ మ్యాప్లో చూసైనా ఏర్పాటు చేయవలసి ఉండే, అది కూడా చేయలేదు. R&b అధికారులు ఈ పొరపాటు చేశారనే చెప్పాలి. ఇక్కడ ఒకటే కాదు, అటు లాస్ట్న కూడా సేమ్ ఇలాగే బోర్డును ఏర్పాటు చేశారు. ఇది చూసిన వాళ్ళందరూ షాక్ అవుతున్నారు, ఇదేంటి పులిమామిడి ఇంత దగ్గర ఉందా అని. వాస్తవానికి ఇది బోర్డు తప్పని చెప్పాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.